నమస్తే అన్న, అందరికీ నమస్కారం. నిన్న శనివారం రోజున కువైట్ రాజు Sheikh Nawaf Al Ahmad Al Jaber Al Sabah గారు మరణించిన విషయం అందరికీ తెలిసిందే. ఈ రోజు ఉదయం 9 గంటలకు బిలాల్ బిన్ రాబా మసీదులో ఆయన యొక్క అంత్యక్రియల ప్రార్థనలు జరిగాయి. అనంతరం ఆయన భౌతిక కాయానికి సులైబీకాత్ శ్మశాన వాటికలో అంత్యక్రియలు నిర్వహించబడ్డాయి. ఈ యొక్క అంత్యక్రియల్లో కుటుంబ సభ్యులు మరియు బంధువులు మాత్రమే పాల్గొన్నారు. అంత్యక్రియల ప్రార్థనల తర్వాత కువైట్ కొత్త రాజు Sheikh Mishal Al Ahmad Al Jaber Al Sabah గారు తన యొక్క సోదరుడు షేక్ నవాఫ్ గారికి కన్నీటి వీడ్కోలు పలికారు. అనారోగ్య సమస్యలతో ఆయన నిన్న మృతి చెందినట్లు అమీరీ దివాన్ ప్రకటించింది. ఆదివారం కువైట్ రాజుగారి అంత్యక్రియలు పూర్తయిన తర్వాత ఆదివారం మధ్యాహ్నం కువైట్ దేశవ్యాప్తంగా ఉన్న అన్ని మసీదులలో అంత్యక్రియ ప్రార్థనలు నిర్వహించాలని చెప్పి ఇస్లామిక్ వ్యవహారాల మంత్రిత్వ శాఖ ఇమాంలను కోరింది. కువైట్ రాజుగారి ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పి అందరం ఆ యొక్క భగవంతుని ప్రార్థిద్దాం. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.